ఏపీలో Scrub Typhus కేసులు వణుకు పుట్టిస్తున్నాయా? అన్ని జిల్లాల్లో ఈ కేసులు నమోదయ్యాయా? సకాలంలో ట్రీట్మెంట్ తీసుకోకుంటే ఇబ్బందులు తప్పవా? రకరకాల సమస్యలకు దారితీస్తుందా అంటే అవునని అంటున్నారు వైద్య నిపుణులు. అసలు ఈ వ్యాధి ఎలా వస్తుంది? ఇంకాస్త డీటెయిల్స్లోకి వెళ్తే Scrub Typhus అనే పురుగు కుట్టడం ద్వారా వచ్చే ఈ వ్యాధి ఈ తరహా కేసులు రాష్ట్రమంతా వ్యాపిస్తోంది. సోమవారం నాటికి ఆ తరహా కేసులు దాదాపు పదమూడు వందల పదిహేడుకు చేరినట్లు ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయి. దీని బారిన పడిన విజయనగరానికి చెందిన ఓ మహిళ సోమవారం మృతి చెందడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. మృతురాలు చీపురుపల్లి మండలం మెట్టపల్లికి చెందిన రాజేశ్వరిగా గుర్తించారు. కొంతకాలంగా జ్వరంతో బాధపడుతున్న రాజేశ్వరి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళింది. Scrub Typhus వ్యాధి సోకిందని నిర్ధారించారు వైద్యులు. హాస్పిటల్లో చికిత్స పొందుతూ పరిస్థితి విషమించడంతో మృతి చెందింది. Scrub Typhus జ్వరాలతో కాకినాడ జిల్లా వ్యాప్తంగా సుమారు నలభై రెండు కేసులు పాజిటివ్ వచ్చినట్లు ఆ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి నరసింహ నాయక్ తెలిపారు. రెండు వందల ముప్పై రెండు మందికి పరీక్షలు నిర్వహించగా నలభై రెండు మందికి పాజిటివ్ వచ్చిందన్నారు. నల్లి మాదిరిగా పోలి ఈ పురుగు ఉంటుందన్నారు. ఎక్కువగా అపరిశుభ్ర ప్రదేశాలు, మొక్కలు, నిల్వ నీరు ఉండే ప్రదేశాల్లో ఉంటుందన్నారు. కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఇలాంటి కేసులు నమోదవుతున్న సమయంలో అన్ని ప్రభుత్వ హాస్పిటళ్లు, పీహెచ్సీ సెంటర్లలో పరీక్షలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. చిత్తూరులో మూడు వందల డెబ్బై తొమ్మిది, కాకినాడలో నూట నలభై ఒకటి, విశాఖపట్నంలో నూట ఇరవై మూడు, వైఎస్ఆర్ కడపలో తొంభై నాలుగు, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరులో ఎనభై ఆరు, అనంతపురంలో అరవై ఎనిమిది, తిరుపతిలో అరవై నాలుగు నమోదయ్యాయి. విజయనగరంలో యాభై తొమ్మిది, కర్నూలులో నలభై రెండు, అనకాపల్లిలో నలభై ఒకటి, శ్రీకాకుళంలో ముప్పై నాలుగు, అన్నమయ్యలో ముప్పై రెండు, గుంటూరులో ముప్పై ఒకటి, నంద్యాలలో ముప్పై కేసులు నమోదైనట్లు వైద్య శాఖ తెలిపింది. సాధారణ యాంటీబయాటిక్స్తో వ్యాధి నయమవుతుందని, అస్వస్థతకు గురవ్వగానే నిర్లక్ష్యం చేయకుండా పరీక్షలు చేయించుకోవాలని సూచిస్తున్నారు వైద్య అధికారులు. ఇక జ్వరం, బాడీ పెయిన్స్, జలుబు లక్షణాలతో Scrub Typhus వ్యాధి లక్షణాలు తెలుస్తుందన్నారు. అయితే ఈ వ్యాధి ప్రమాదకరం కాదు, కానీ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. అన్ని వయసుల వాళ్ళకి ఈ వ్యాధి సోకుతుందని, జ్వరం వచ్చిన నాలుగు రోజుల తర్వాత ఒంటిపై నల్లటి మచ్చల్లాగా వస్తాయన్నారు. రూరల్ ప్రాంతాల్లో జ్వరం వచ్చిన పేషెంట్లను వైద్యులు నిత్యం చెక్ చేసి ట్రీట్మెంట్ చేయాలని చెబుతున్నారు. Visakha K G H superintendent doctor Vani సకాలంలో గుర్తించి వైద్యం చేయించుకుంటే శ్వాస సంబంధిత సమస్యలకు దారితీయవచ్చని చెబుతున్నారు. మెదడు, వెన్నెముక ఇన్ఫెక్షన్లు, మూత్రపిండాల వైఫల్యానికి దారితీస్తుందని చెబుతున్నారు. ఇక ఈ కీటకాల తాకిడి ఆగస్టు నుంచి ఫిబ్రవరి మధ్య ఎక్కువగా ఉంటుందని చెబుతున్నారు. ఈ కాలంలో ఇన్ఫెక్షన్లు సోకే అవకాశం ఉందని చెబుతున్నారు. ఇక మనుషుల నుంచి మనుషులకు ఇన్ఫెక్షన్ సోకదని, కీటకం కాటుకు అస్వస్థతకు గురవుతారని చెప్తున్నారు.
ఫుల్ హ్యాండ్ షర్ట్స్, ప్యాంట్లు, కాలికి సాక్సులు, బూట్లు ధరించాలని చెప్తున్నారు. ఇళ్లలో పాత మంచాలు, పరుపులు దిండ్లలోకి చొరబడే అవకాశం ఉందని వాటిని శుభ్రం చేశాకే వాడాలని చెప్తున్నారు. పిల్లలపై ఆ తరహా కేసులు ఎక్కువ ప్రభావం చూపుతుందని అంటున్నారు. ఆటలాడే సమయంలో అప్రమత్తంగా ఉండాలని వైద్య నిపుణులు సూచనలు చేస్తున్నారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కూడా ఖచ్చితంగా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.